నన్ను సాయంత్రం 6ంటికి అరెస్ట్ చేస్తేనన్న రాత్రి 9 అయింది దాచేపల్లి తీసుకెళ్ళేసరికి. ఆ నైట్ అంతా ఇంట్రాగేషన్ పేరుతోటి వాళ్ళు మాట్లాడిన మాటలకి ఇంకొక ఆడపిల్ల అయితే రిమాండ్కి వెళ్ళినాకైనా చనిపోయేది, రిమాండ్ నుంచి బయటకు వచ్చినాకైనా చనిపోయేదన్న. ఎంత దారుణంగా మాట్లాడాడంటే నా తల్లిని, నన్ను, నా భర్తని, నా పిల్లల్ని కూడా వాళ్ళు చెప్పినట్టు విని నేను కేసులు వాళ్ళకి అంగీకారంగా కనుక నేను సిగ్నేచర్ చేయకపోతే, లేదంటే నాకు పార్టీ నుంచి ఇంత అమౌంట్ వస్తుందని నేను చెప్పకపోతే నా భర్తని ఇరికిస్తా అన్నారు, నా బిడ్డల్ని ఇరికిస్తా అన్నారు. నాకు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు తెలుసా అన్న. ఒక నైట్ అంతా అట్లే నేను 2 రోజుల పాటు నేను ఏ బట్టల మీద వెళ్ళానో ఆ బట్టల మీదే ఉన్నా. ఫుడ్ లేదు, వాష్రూమ్ లేదు, ఏమీ లేకుండా కనీసం పైన కూర్చోవటానికి కూడా ఇష్టపడుకోకుండా కింద పైన కూర్చుంటే ఊరుకోకుండా కింద కూర్చోబెట్టారు. ఏది మాట్లాడారో ఆ సర్కిల్ నన్ను వాళ్ళు కస్టడీ పేరుతోటి, ఎంక్వైరీ పేరుతోటి నన్ను మాట్లాడేటప్పుడు ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వీడియో కాల్లో కాన్ఫరెన్స్లో ఉన్నారు. వాళ్ళు అట్లా వీడియో కాల్లో పెట్టి నన్ను ఇంట్రాగేషన్ చేశారు. రాత్రి 9 కాడి నుంచి మొదలు పెట్టుకుంటే తెల్లవారుజామున 3 వరకు. ఎంత దారుణమైన పదజాలంతో నన్ను ఇబ్బంది పెట్టారు అంటే, ఇవాళ నేను మళ్ళీ నిలబడ్డాను, మళ్ళీ జనాల ముందుకు రావాలి అని నేను ధైర్యంగా నిలబడుతున్నానంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారేనన్న. అన్నిచ్చిన ధైర్యమే, అన్న మాతో ఉన్నాడు అన్న ధైర్యమే. ఇవాళ నేను ఎంటైర్ తెలుగుదేశం పార్టీకి అవ్వచ్చు, లేదంటే అధికార పార్టీకి అవ్వచ్చు, సోకాళ్ళు ఎవరికైనా సరే నా వెనకాల గోతులు తవ్వాలి, నన్ను చూసి ఈర్షపడాలి, లేదంటే అమ్మాయిని ముందుకు రానివ్వకూడదు, ఎదగనివ్వకూడదు అనుకునే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరి వల్ల ఆ అమ్మాయి అహంకారం ఏంటి, ఆ ఎవరి వల్ల ఎవరిని చూసుకొని అనుకుంటే నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నా చుట్టుపక్కల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్న. One and only Jaganmohan Reddy గారి కోసం పనిచేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు ఉంటాను.
చెప్పుకోలేని మాటలు అనుభవించారు, రాయలేనంత వేదన అనుభవించారు. ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. మీ ధైర్యాన్ని చూసి మీ కన్నీళ్లకు కరిగిపోయి వైసీపీలో ఎంతమంది పెద్ద నేతలు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రేమగా దగ్గర తీసుకొని చెల్లెమ్మ, కృష్ణమ్మ అని పిలుస్తున్నారు.
పిలుస్తారన్న. అవును,
I want ask you very sincere and serious question. ఈరోజు ఆయనంత ప్రేమగా మిమ్మల్ని స్వీకరించారు కాబట్టి, పిలుస్తున్నారు కాబట్టి ఓకే. రేపు ఈ ప్రేమ తగ్గదని గ్యారంటీ ఏంటి? ఒకవేళ ఈ ప్రేమ తగ్గితే మీరు వైసీపీలో ఉంటారని గ్యారంటీ ఏంటి?
ప్రేమ గౌరవం తగ్గిద్ది అని నేను అనుకోనన్నా. ఎందుకంటే అప్పుడు అధికారం వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నో పనులు ఉంటాయి.
ఆ పనుల్లో ఆ బిజీలో కొంచెం టైం గ్యాప్ రావచ్చేమో, అందువల్ల నన్ను లక్ష్య పెట్టట్లేదు, నాకు గౌరవం ఇవ్వట్లేదు, నాతో మంచిగా మాట్లాడలేదు అనుకోవటానికి కుదరదు. కుటుంబాన్ని చూసుకునే టైమే ఉండదన్న ఆ టైంలో. అలాంటప్పుడు నన్ను దగ్గరకు పిలిచి నాకు గౌరవం ఇచ్చి నన్ను పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడాలి అనుకోవటం నా పిచ్చితనం. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే నన్ను, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది నోట్ చేసుకోండి, అధికారంలో పీక్స్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడే నన్ను పార్టీలోకి ఆహ్వానించారు. ఆ రోజు ఏ గౌరవం ఉందో ఈ రోజు ఆ గౌరవం ఇంకొంచెం ఎక్కువైంది తప్ప తగ్గల. రేపు తగ్గిద్దని నేను అనుకోవట్లా. తగ్గినా ఇబ్బంది ఏం లేదు. ఆయనకున్న బిజీ వల్ల లేదంటే ఆయనకున్న పనుల ఒత్తిడి వల్ల ఆయన పనుల్లో ఆయన ఉంటారు తప్ప నా కోసం నాకు ప్రత్యేకంగా నాకు టైం ఇచ్చి నాకు కావాల్సింది మీరు చేసి పెట్టడం అని అడగటం నా పిచ్చితనం. నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని పనిచేసే వాళ్ళకి అవి కావాలన్నా, నేనేమే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవట్లేదు కదా. అభిమానంతో ఇప్పుడు మీరు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా కాదన్నా, నా కుటుంబ సభ్యుడిగా, నా అన్నయ్య అయితే నేను ఎట్లా పనిచేస్తానో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను అంతే పని చేస్తున్నా. నా అన్న అయితే నా అన్న పట్టించుకోవట్లేదు, అలుగుతాను, ఇంట్లో వాళ్ళు అయితే మాట్లాడట్లేదు అని ఫీల్ అవుతాను, తర్వాత అయినా మాట్లాడతారు కదా, అంతే. మా అన్నయ్య కోసం నేను పని చేస్తున్నానన్న, నా అన్న కోసం నేను పని చేస్తున్నా. ఆయన పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, లేదంటే రేపొద్దున నన్ను నాకు అవకాశం ఇచ్చినా అవకాశాలు ఇవ్వకపోయినా ఇబ్బంది ఏం లేదు నాకు.